శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం తొంభై మూడవ శ్లోకం గురించి చెప్పుకుందాం. అరాళా కేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే జగత్త్రాతుం శంభో జయతి కరుణా కాచిదరుణా. కాచిదరుణ అన్నారనమాట. ఇందులో ఇందులో శంభుని యొక్క కరుణ కరుణని వర్ణించారు ఈ శ్లోకంలో శంకరులు. లోకాన్ని రక్షించడం కోసం పరమేశ్వరుని దయ చెప్పడానికి శక్యంగాని రూపం గల అరుణాదేవిగా అయి చక్కగా ప్రకాశిస్తోంది. ఆ పరమేశ్వరి శిరోజాల యందు వక్రత్వం, మందహాసంలో సహజ సారళ్యం, మనస్సులో శిరీష పుష్పం వలె మార్దవం, కుచ ప్రదేశాల్లో సన్నికల్లు వలె కాఠిన్యం, నడుమునందు సూక్ష్మత్వం, స్తనాలయందు పిరుదులయందు విస్తృతి కలిగి ఉంది అని చెప్పి ఈ శ్లోకం యొక్క భావం అన్నమాట. ఇప్పుడు మనం శ్లోకంలోకి వెళ్ళినట్లయితే అరాళ కేశేషు ప్రకృతి సరళ మందహసితే, అరాళ కేశేషు ప్రకృతి సరళ మందహసితే శిరీషాభ చిత్తే దృషదుపల శోభ కుచితటే, శిరీషాభ చిత్తే దృషదుపల శోభ కుచితటే భృశం తన్వి మధ్యే పృథుః ఉరసి జారోహ విషయే, భృశం తన్వి మధ్యే పృథురురసి జారోహ విషయే జగత్ త్రాతుం శంభోః జయతి కరుణా కాచిత్ అరుణ, జగత్రాతుం శంభోర్ జయతి కరుణ కాచిదరుణ. ఓ భగవతి, కేశేషు కురులందు అరాళ వక్రమైనదియు, మందహసితే మెల్లని నగవునందు, ప్రకృతి సరళ స్వభావ స్వభావము చేతనే రుజువర్తనము కలది అంటే చక్కని నడవడి కలది, చిత్తే అంతఃకరణమునందు అంటే మనస్సునందు, శిరీషాభ దిరిసెన పువ్వు రూపు వంటిది అంటే చాలా మెత్తనిది, కుచితటే స్తనమండలమునందు, దృషత్తు ఉపలశోభ సన్నికల్లునందు పసుపు మొదలైనవి నూరుతాం కదా, అలాంటి రాయి దృషదుపలము అని చెప్తారనమాట. దాని వంటి శోభ కాంతి కలది అని అంటే బాగా నూరగా నూరగా చూడండి నున్నగా అయిపోతుంది అదనమాట, అటువంటి కాంతి కలది. మధ్యే అంటే నడుమునందు, భృశం మిక్కిలి, తన్వి సన్నదియు, ఉరసిజ స్తనముల విషయములందు, ఆరోహ నితంబముల విషయమునందు అంటే పిరుదుల విషయమునందు, పృథుహు స్థూలమైనది అంటే లావైనది, శంభోహో సదాశివుని యొక్క కాచిత్ అనిర్వ్యాచ్యమైన అరుణ అరుణ అనుశక్తి, కరుణ కృప అను స్వరూపము కలది, జగత్ ప్రపంచమును త్రాతుం రక్షించుటకు జయతి నేనే అని అహంకార రూపమున మూర్తీభవించిన కరుణ వలె ప్రకాశించుచున్నది. దీని అర్థాన్ని బట్టి అరుణ అను పేరు గల శక్తిగా తెలి తెలుస్తోంది మనకి ఆ తల్లి అని చెప్పి దీనివల్ల మనకి తెలుస్తోంది. ఈ విధంగా శంకరులు మనకి తెలియజేశారు. ఏమంటున్నారంటే అమ్మని అమ్మ యొక్క శరీరాన్ని ధ్యానం చేయిస్తున్నారు ఇక్కడ మనకి. ఇందులో చివరి వాక్యం జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కరుణ కాచిదరుణ అన్నాం కదా, అది అమ్మ స్వరూపం ఎలా ఉందంటే అంటే పరస్పర విరుద్ధంగా కనిపిస్తుంది ఆ తల్లి రూపం. అంటే ఎలాగా, అరాళా కేశేషు, కేశములు వంకరగా ఉన్నాయట, అంటే నొక్కులు నొక్కులు జుట్టు అంటాం చూడండి, అలా వంకరగా ఉన్నాయి. వంకర అంటే అసలు మామూలుగా వంకర బుద్ధి వక్ర బుద్ధి అంటాం కదా, అంటే కపటాన్ని వంకర అంటాం. అయితే వంకరతనం ఆ తల్లి జుట్టులో ఉంది, కానీ కుటిలత్వం కేశాల్లో ఉంది. కానీ ప్రకృతి సరళ మందహసితే, ఆ తల్లి చిరునవ్వులో మాత్రం వంకరతనం లేదు, నిష్కపటమైనటువంటి మందహాసం. అంటే ఇక్కడ రెండు చెప్తున్నారు, కురులలో వంకరతనం ఉంది, నవ్వులో వంకరతనం లేదు, అదనమాట. కేశాల్లో వంకరతనం ఉంది కానీ నవ్వులో లేదు. శిరీషాభా చిత్తే, మనసు దిరిసెన పువ్వులాగా మెత్తగా ఉందిట, మెత్తని మనస్సు. కానీ మనస్థానమైనటువంటి హృదయం ఎలా ఉంది? దృషదుపల శోభ, ఉపల అంటే రాయి, కఠినమైన రాయిలాగా ఉందిట ఆ వక్షస్థలం. అంటే బాహ్యంగా కాఠిన్యం కనిపిస్తోంది, లోపల మృదువుగా ఉంది. ఇక్కడ విరుద్ధం అన్నమాట. మనకి కేశాల్లో వంకరుంది, నవ్వుల్లో వంకర లేదు. అలాగే హృదయంలో మెత్తగా ఉంది, పైకి వక్షస్థలం బాహ్యం కఠినంగా కనిపిస్తోంది, లోపల మృదువుగా ఉంది. ఇలా పరస్పర విరుద్ధ భావ సమన్వయంగా అమ్మ గోచరిస్తోంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి పరస్పర విరుద్ధాలు చాలా కనిపిస్తాయి. విశ్వ శరీరమే అమ్మ కదా, విశ్వంలో పరస్పర విరుద్ధాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ పరస్పర విరుద్ధాలన్నీ కనిపిస్తున్నప్పటికీ కూడా అమ్మ అసలు స్వరూపం కరుణ అని చెప్తున్నారు మనకి ఇందులో శంకర్లు. అమ్మ కరుణామయి. భృశం తన్వీ మధ్యే పృథురురసి జారోహ విషయే, సన్నని నడుము, విస్తారమైనటువంటి నితంబం, ఆ రెండు కూడా విరుద్ధములే. నడుమేమో సన్నగా ఉంది, నితంబం బాగా విస్తారంగా ఉంది. అయినా కూడా ఈ సృష్టిలో అంతా అమ్మ కరుణే. ఈ కరుణ ఎవరిది అంటే అమ్మ కరుణ కాదు. సాధారణంగా మనిషిలో దయ ఉంటుంది, కానీ దయే మనిషి అయితే అదే అమ్మ అంటే. అమ్మ దయారూపిణి, కరుణాస్వరూపిణి. ఎవరి కరుణ ఇది? జగత్రాతుం శంభోర్ జయతి కరుణ కాచిదరుణ. శంభోహ కరుణ అంటే శివుని యొక్క దయ. అమ్మ శివుని యొక్క దయే అమ్మవారు. శివుడెవరు? పరమాత్మ. ఆ పరమాత్మకి దయ పుడితేనే అమ్మ రూపం. కనుక అమ్మ అంటే పరమాత్మ యొక్క దయాస్వరూపం, పరమేశ్వరుని యొక్క దయాస్వరూపమే అమ్మ. అంటే ఎవరి దయ? పరమేశ్వరుని యొక్క దయ అన్నప్పుడు దయలో శివుడు లేడా? శివుళ్ళో దయ లేదా? అంటే ఇక్కడ మళ్ళీ మనకేం చెప్తున్నారు? ఇద్దరు కూడా ఇక్కడ శివశక్తి యొక్క రూపాన్ని చూపిస్తున్నారనమాట, అభేద భావాన్ని చూపిస్తున్నారు. కనుక సమయాచారానికి సంబంధించినటువంటి శ్లోకాల్లో ఇది పరాకాష్ఠకు చెందినటువంటి శ్లోకం ఇది. అందుకే ఈ చివరి వాక్యం ఆణిముత్యం లాంటిది అంటారు. కరుణ కాచిదరుణ. ఎందుకు కరుణ ఆ రూపం దాల్చింది అంటే జగత్రాతుం, జగత్తును రక్షించటానికి శివుని కరుణ అరుణ అయి వచ్చింది. అరుణ అంటే అమ్మే అరుణ. అందుకు జగత్రాతుం శంభోర్ జయతి కరుణ కాచిదరుణ. కాచిత్ అంటే ఒకానొక ఎరుపుట, అంటే అనిర్వచనీయమైన అరుణవర్ణం. ఆ అరుణవర్ణంలో ఉన్నటువంటి తల్లి, ఆ తల్లికి నమస్కారాలు అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ శంకర్లు. అంటే వంకరతనం అమ్మ కురులకు తప్ప మరి ఇంకెక్కడా ఉండదు. అమ్మది వంకీల జుత్తు, అందుకే ఈ మాట చెప్పారనమాట. కేశాలలో వక్రత్వం ఉంటే చిరునవ్వులో సరళత్వం ఉంది. మనసు దిరిసెన పువ్వుల మెత్తనిదైతే భుజములు సన్నికలులా కఠినంగా ఉంటాయి. అంటే సకల జగత్తు కూడా ఆమెకు సంతానం కదా. ఎప్పుడూ ఆ సంతానాన్ని పోషించాలంటే ఆమె స్తనాలు కఠినంగా ఉండాలే కానీ తరిగిపోకూడదు. ఈ జగత్తును పోషించటానికి ఆమె మనస్సు సుతిమెత్తనిదై ఉండాలన్నమాట. అలాగే నడుము సన్నదైతే నితంబం స్థూలంగా ఉంటుంది. కృషించేది నడుమే కానీ కరుణ కాదు. అమ్మ నడుము కృషిస్తుంది కానీ కరుణ ఎప్పుడు కృషించదు, అలా ఉంటుంది. ఆ తల్లి ఎప్పుడూ కరుణాతరంగిణి అయి ఉంటుంది. అటువంటి అమ్మ వర్ణించ వీలు కాని కరుణాస్వరూపంతో జగద్రక్షణ పరాయణుడైనటువంటి పరమేశ్వరుని కరుణారూపమే అరుణ రూపమై ఆ త అరుణమైనటువంటి రూపమే ఆ తల్లి. అంటే అమ్మ శక్తి, ఆయన శక్తివంతుడు. అందుకే వారిద్దరూ కూడా జగద్రక్షణ పరాయణులై ఉంటారు. ఈ విధంగా మనకేం చెప్తున్నారు శంకర్లు? అమ్మ అవయవాలయందే అవయవగతమైనటువంటి ధర్మాలు మనకి చూపిస్తున్నారనమాట.
ఆచార్యుల వారు పరోక్షంగా అమ్మవారిలో లీనమైనటువంటి ఉన్న ఈశ్వర శక్తుల ప్రస్తావన చేసి ఈ జగత్తునంతటినీ కూడా రక్షించటానికి వారి ఇరువురి శక్తుల పరస్పర కలయిక ఆధారము అని చెప్పి చెప్తున్నారు. అంటే తల్లి తండ్రి ఇద్దరూ కూడా పిల్లలకు ఉన్నప్పుడే కదా వాళ్ళ జీవితాలు ఏ కొరత వెళ్తి లేకుండా సాగిపోతాయి. ఏ ఒక్కరు లేకపోయినా తీరని వెళ్తి చోటు చేసుకుంటుంది వారి వాళ్ళ ఆ పిల్లల హృదయాల్లో. అందుకే ఆచార్యుల వారు శివశక్తులు ఇద్దరి శక్తి సమ్మేళనాన్ని వర్ణించి లోకానికి అంతటికీ కూడా ఈ ఇద్దరి కరుణ అవసరం అని చెప్పి బోధిస్తున్నారు మనకి ఈ శ్లోకం ద్వారా. కనుక ఆ విధంగా ఆ అమ్మ కరుణ మనకి అందరి మీద ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈ శ్లోకాన్ని పారాయణ చేసుకునే వాళ్ళు వెయ్యి సార్లు పారాయణ చేసుకోవాలి. దీనివల్ల సకలాభీష్టాలు సిద్ధిస్తాయి. దీనికి నివేదన మధువు. ఈ విధంగా ఆ తల్లిదండ్రుల యొక్క అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ స్వస్తి.